పాతాళ లోకానికి వెళ్లిన ఆంజనేయుడు అక్కడ కోనేటి తీరంలో దుర్దండి అనే ఆవిడని చూస్తాడు. ఆవిడ మైరావణుడి సోదరి. తన కుమారుడు నీలమేఘుడు పాతాళ లోకానికి రాజవుతాడని గ్రహించి మైరావణుడు వారిని బంధించి ఉంచాడు. ఈ విషయం హనుమంతుడితో చెప్పి రామలక్ష్మణుల జాడ కూడా చెప్పింది. దుర్గాదేవి ఉత్సవాల్లో రామలక్ష్మణులను బలివ్వాలని చూస్తున్న మైరావణుడి ఆలోచన కూడా చెప్పింది. వారి స్నానం కోసం బంగారు కలశంలో నీరు తీసుకురమ్మని పంపారని, అందుకే తను ఇలా వచ్చినట్టు చెప్పింది. అప్పుడు హనుమంతుడు, ఈ నీటిలో నేను శమీపత్రమంత రూపంలో ఉండి లోపలికి వస్తాను అని చెప్పి అలానే చేస్తాడు. లోపల ఆ భవన నిర్మాణం వల్ల శత్రువులు రాగానే అక్కడి త్రాసు వంగిపోయి భయంకరమైన శబ్దం వచ్చింది. అది విని రాక్షసులు అప్రమత్తమయ్యారు. హనుమంతుడు ఆ నీటి నుంచి బయటికి దూకి శరీరాన్ని పెంచడం మొదలుపెట్టాడు. రాక్షసులందరినీ మట్టుబెట్టాడు. అప్పుడే అక్కడికి మత్స్యవల్లభుడు వచ్చి హనుమంతుడితో సమానంగా యుద్ధం చేస్తాడు. ఈ మత్స్యవల్లభుడు ఎవరో కాదు, సాక్షాత్తు హనుమంతుడి కుమారుడు. ఈ కథ తెలియాలంటే నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి. జై బజరంగబలి.